అందరూ ఒకసారి global star ram charan పుట్టినరోజు సందర్భంగా ఆశీర్వచనం చెబుతూ ఆయనకు రాముడి యొక్క అనుగ్రహం బాగా ఉండాలని చెప్పండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సరిపోలేదు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. చరిత్రలో ఈ సంవత్సరానికి ఒక విశేషం ఉంది. ఏమిటి అంటే, మొన్ననే జనవరి ఇరవై నాలుగున ఏం జరిగింది? అయోధ్యలో శ్రీరామ ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. కాబట్టి ఈ సంవత్సరం మొత్తం శ్రీరామనామ సంవత్సరం. కాబట్టి ఈ సంవత్సరం మరి చిరంజీవి గారి అభిమానులు, ram charan గారి అభిమానులంతా ఒక గొప్ప నిర్ణయం తీసుకొని ఈరోజు ram charan గారి పుట్టినరోజు వేడుకల సందర్భంగా అనేక చోట్ల లోకం బాగుండాలి, అందరూ బాగుండాలి అని హనుమాన్ చాలీసా పారాయణం సమిష్టిగా నిర్ణయించడం ఇంతవరకు ఏ హీరో పుట్టినరోజుకు ఇటువంటి కార్యక్రమం జరగలేదో అది మొదటిసారి జరుగుతోంది. అందరు గట్టి చప్పట్లతో. ఎందుకంటే హనుమంతుడి యొక్క అనుగ్రహం, హనుమంతుడి యొక్క ఆశీస్సులు, హనుమంతుల వారి యొక్క కృపతోనే వీరి కుటుంబం. అందుకే వారి పేరులో అంత ఇవాళ అంత ఎనర్జీ ఉందంటే గుర్తుపెట్టుకోండి. ఆయన పేరులో ఫస్ట్ ఏమొస్తుంది? రామ్, కింద చరణ్. అంటే ఆ పేరుకంత ఎనర్జీ ఎందుకు వచ్చిందంటే రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం వల్ల వచ్చింది. కాబట్టి చెప్పండి అందరూ, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అలాగే ఇంకొక చిన్న విషయం నేను చెప్తాను. ఈరోజు ram charan గారిని చూసి చాలా నేర్చుకోవాలి. ఎందుకంటే తెలుగు ఇండస్ట్రీలోనే ఏ హీరోకు లేనంత ఒక గొప్ప భక్తి. ఎన్నిసార్లు అయ్యప్ప దీక్ష తీసుకున్నారో, ఎన్నిసార్లు ఆంజనేయ స్వామి వారి దీక్ష తీసుకున్నారో, ప్రతిరోజు ఇంట్లో ఆయన దీపం పెట్టి ఖచ్చితంగా హనుమాన్ చాలీసా పారాయణం చేస్తే గాని ఇంటి నుంచి కదలడు అని చెబుతారో, ఇది మీ అభిమానులందరికీ ఆదర్శం కావాలి. మీరంతా బాగుండాలి, వారిని చూసి నేర్చుకోండి. ప్రతి ఒక్కరు కూడా మీ ఇంట్లోంచి బయలుదేరేటప్పుడు ప్రతిరోజు మీరు హనుమాన్ చాలీసా పారాయణం చేసి వెళ్తే అది మీకు శక్తి, అందరికీ శక్తి. కాబట్టి అందరు కూడా ఒకసారి చెప్పండి, పవనతనయ హనుమానికి జై శ్రీరామ్, సాధారణంగా మాలాంటి వారు ఈ కార్యక్రమాలకు రావడం చాలా అరుదు.
జై. జై శ్రీరామ్.
ఎందుకంటే ఎక్కువసేపు మిమ్మల్ని విసిగించకుండా, ఎందుకంటే మీరు కూడా అనుకోవచ్చు ఏమిటి ఈ కార్యక్రమంలో మీరేమిటి అని. ఎందుకంటే ఇది ఆధ్యాత్మిక కార్యక్రమం కాదు. కానీ ram charan గారి పుట్టినరోజు ఆధ్యాత్మికంగా ప్రారంభమైంది. ఈరోజు పొద్దున్నే మీరు చూశారు, కలియుగ ప్రత్యక్ష దైవం ఏడుకొండల వెంకటాచలపతి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి దర్శనమే పొద్దున చేసుకొని వారి పుట్టినరోజును ఘనంగా ప్రారంభం చేశారు. ఇది ఆదర్శం మీ అందరికీ కూడా. ఎందుకంటే దేవుడు లేకపోతే జగత్తు లేదు. దైవశక్తే మనందరికీ శ్రీరామ రక్ష. ప్రపంచంలో నాలుగు వేల ఏడు వందల ఎనభై రెండు మతాలున్నాయి. కానీ నాలుగు వేల ఏడు వందల ఎనభై రెండు మతాలు, నూట తొంభై ఆరు దేశాలు, కానీ ఒకే ఒక్క ధర్మం అన్నిటికంటే గొప్పది. అదే మా ఆంజనేయుడు ఉన్నటువంటిది, రామచంద్రమూర్తి ఉన్నటువంటి హిందూ ధర్మం మాత్రమే అందరికంటే కూడా గొప్పదైనటువంటిది. కాబట్టి మీరందరూ కూడా గొప్పగా చెప్పండి, భారత్ మాతాకి భారత్ మాతాకి జై, శ్రీరామ్ జై శ్రీరామ్.
జై,
ఆ రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం ఈ కుటుంబానికి ఉంది. అందుకేనేమో శ్రీరామ ప్రాణ ప్రతిష్ఠ రోజున కూడా ram charan గారు, ఉపాసన గారు, అలాగే అందరూ కూడా చిరంజీవి గారు, వీరందరూ కూడా అయోధ్యకు వెళ్ళి ఆ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ఒకే ఒక్కటి ఏమిటి అంటే, ప్రతిరోజు ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకోండి, ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణం చెయ్యండి. ram charan గారికి ఎంత శక్తి ఉందో అంత శక్తి మీరు కూడా పొందగలుగుతారు. కాబట్టి ఆంజనేయ స్వామి వారిని నమ్ముకున్నటువంటి వారికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ప్రపంచంలో గొప్పవాడు కావాలి అంటే వాడు హనుమంతు భక్తుడు కావాలి. ఆంజనేయ స్వామి యొక్క రక్ష, శ్రీరామ రక్ష మీ అందరి భక్తులకు, మీ అందరికీ అనుగ్రహం ఉండాలి అని కోరుకుంటూ మా వీరు మాట్లాడతారు ఇప్పుడు.
జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. జై శ్రీరామ్. శ్రీ విశాఖ శారదాపీఠ పాలిత ఫిలిం నగర్ దైవ సన్నిధానంలో ఉన్నటువంటి పద్దెనిమిది దేవాలయాల్లో శ్రీ దాసాంజనేయ స్వామి వారి ఆలయం మరియు పద్నాలుగు అడుగుల శ్రీ దాసాంజనేయ స్వామి వారి యొక్క విగ్రహ ప్రతిష్ట రెండు వేల నాలుగవ సంవత్సరంలో చిరంజీవి గారి దంపతులు మరియు ram charan గారి చేతుల మీదుగా జరిగినది. ఆ రోజు నుండి ఆ ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయం దినదిన ప్రవర్తమానమై భక్తులకు కొంగు బంగారమై కోరికల కోరిన కోరికలు తీర్చేటువంటి స్వామిగా ప్రప ప్రపంచ ప్రసిద్ధిగాంచినది. అయితే ఈరోజు శ్రీ ram charan గారి జన్మదిన శుభ సందర్భంగా శ్రీ దాసాంజనేయ స్వామి వారికి విశేషమైనటువంటి కార్యక్రమాలు జరిగినవి. శ్రీ చిరంజీవి గారి దంపతులు మరియు శ్రీ ram charan గారి దంపతులకు మరియు వారి కుటుంబ సభ్యులకు కూడా శ్రీ దాసాంజనేయ స్వామి వారి యొక్క పరిపూర్ణ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ఆంజనేయ స్వామి వారి దేవాలయాలలో విశేష పూజలు, భజనలు మరియు మొక్కలు నాటేటువంటి కార్యక్రమం, అన్నదాన కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు, రోగులకు పండ్లు పంపిణీ వంటి ఆధ్యాత్మిక మరియు సేవ సమాజ సేవా కార్యక్రమాలు అఖిల భారత చిరంజీవి యువత వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ రమణం స్వామినాయుడు గారి ఆధ్వర్యంలో మరియు మెగా అభిమానుల మధ్య చాలా అద్భుతంగా జరిగినది అని చెప్పుటకు చాలా సంతోషించుతున్నాను. శ్రీ ఆంజనేయ స్వామి వారి అనుగ్రహంతో శ్రీ ram charan గారు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, చలనచిత్ర రంగంలో మరెన్నో పేరు ప్రతిష్టాలు గడించాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ జై చిరంజీవ. ఈ శుభ సందర్భంలో వారికి శక్తి సామర్థ్యాలు కలగాలని, మరెన్నో ఆధ్యాత్మిక, సామాజిక, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించాలని, మరెన్నో అవార్డులు అందుకోవాలని ఆశిస్తూ మనం అందరము ఏకకాలంలో ముక్తఖండంతో శ్రీ హనుమాన్ చాలీసా పఠనం చేద్దాం.
ఒక్కసారి అందరూ కూడా ఇది ఒక ఐదు నిమిషాలు అయిపోతుంది. తర్వాత మీకు కావలసినట్టుగా హనుమాన్ చాలీసా పారాయణం ఒక ఐదు నిమిషాలు. కాబట్టి దయచేసి ఒకటి మాత్రం, మనం ఈరోజు ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా దేవుడు లేకుంటే మనం లేము. దైవభక్తే మనను కాపాడుతుంది. ఈ రెండు మర్చిపోవద్దు. ప్రతి ఒక్క వ్యక్తి కూడా మనం ఈ భూమి మీద ఉన్నామంటే మన దేశం అలాగే మన ధర్మం, ఈ రెండింటిని మనం కాపాడుకోవాలి. కాబట్టి దేశం కోసం, ధర్మం కోసం, అలాగే ఈ రెండింటిని అభిమానించే ram charan గారు బాగుండాలి అని కోరుకుంటూ అందరూ చెప్పులు విడిచి ఒకసారి హనుమాన్ చాలీసా పారాయణం చేద్దాము. మీరున్న చోటే చెప్పులు విడిచిపెట్టండి. కాబట్టి చెప్పులు విడిచి ఈ పారాయణం చెయ్యండి. ఇది సభక్తికంగా చేసేటువంటిది. కాబట్టి ఒక్క ఐదు నిమిషాలు సమయం మాకిస్తే సరిపోతుంది. శ్రీ గురు చరణ సరోజ రజ నిజ మన ముకుర సుధారి వరుణౌ రఘువర విమల యశ జోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానికే సుమిరౌ పవన కుమార బల బుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేశ వికార.
బుద్ధిహీనతను జానికే సుమీరౌ పవన కుమార బలబుద్ధి విద్యాదేయు మోహి హరహులేశ వికార
జయ హనుమాన జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ హాత వజ్ర ఔద్వజా విరాజై కాంతే మూంజ జనేవు సాజై శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణి అతి చాతుర రామ కాజ కరివేకో ఆతుర ప్రభు చరిత్ర సునివేకో రసియ రామ లఖన సీతా మన बसिया सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा, भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे, लाय सजीवन लखन जियाए, श्री रघुवीर हरषि उर लाए, रघुपति कीन्ही बहुत बड़ाई, तुम मम प्रिय भरत ही समबाई, सहस बदन तुमरो यश गावै, अस कहि श्रीपति कंठ लगावै, सनकादिक ब्रह्मादि मुनीश, नारद शारद सहित अहीश, यम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि सके कहाते, तुम उपकार सुग्रीव कीन्हा, राम मिलाय राजपद दीन्हा, तुमरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना, युग सहस्र योजन पर भानु, लील्योताहि मधुर फल जानो, प्रभु मुद्रिका मेलि मुख माहि, जलधि लांघि गए अचरज नाहि, दुर्गम काज जगति के जेते, सुगम अनुग्रह तुमरे तेते, राम दुआरे तुम रखवारे, होतनु आज्ञा बिनु पैसारे, सब सुख लई तुम्हारी शरण, तुम रक्षक काहु को डराना, आपन तेज समारो आपै, तीनों लोक हंकते कांपै, भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै, नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा, संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै, सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा, और मनोरथ जो कोई लावै, तासु अमित जीवन फल पावै, चारों युग प्रताप तुम्हारा, ऐ पर सिद्धि जगत उजियारा, साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे, अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीन्ह जानकी माता, राम रसायन तुम्हारे पास, सदा रहो रघुपति के दास, तुम्हारे भजन राम को पावै, जन्म जन्म के दुख बिसरावै, अंत काल रघुपति पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई, और देवता चित्तन धरई, हनुमत सेई सर्व सुख करई, संकट हटै मिटै सब पीरा, जो सुमिरै हनुमत बलवीरा।
మాన జ్ఞాన అతులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ వీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వర్ణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ హాతవజ్ర అరుధ్వజ విరాజై కాందే మూంజు జనేవు సాజై శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణి అతు చాతుర రామ కాజ కరివేకో ఆతుర ప్రభు చరిత్ర సునివేకో రసియ రామ లఖన సీతా
అందరు చెప్పండి జై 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 హనుమాన్ గోసాయి, కృపా కరో గురుదేవ की నాయి, యహ శతవార పాఠ కర కోయి, छूटहि बंदी महाసుఖ होई, जो यह पढ़ै हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीशा, तुलसीदास सदा हरि चेरा, की जय नाथ हृदय महडेरा.
పవన తనయ సంకట హరణ మంగళమూరతి రూప రామ లఖన సీతా సహిత హృదయ బసహు సురభూప.
తనయ సంకటహరణ గలమూర్తి రూప్ రామ లఖన సీతా సహిత హృదయ బసహు.
జై శ్రీరామ్.
జై శ్రీ.